నమస్కారం వినోద్ గారు.
నమస్కారం అండి.
నేను మన మన గరిడేపల్లి ఛానల్ నుండి వచ్చామండి. మీరు మన గరిడేపల్లిలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పదో వార్డుకి వార్డు నెంబర్ నిలబడుతున్నారని తెలుసు.
అవునండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు ఎన్నోసారి అండి ఇది నిలబడతాం మీరు?
మొదటిసారి అండి.
మొదటిసారి. మీరు ఎందుకు రాజకీయాలకు రావాలనుకున్నారు?
ప్రజలకి సేవ చేద్దామనే ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చాను.
రాజకీయాలు రాజకీయాలు మీరు ఒకవేళ గెలిస్తే మీరు ఏం చేస్తారు?
ప్రజలకి ఎప్పుడు ఉండి అందుబాటులో ఉండి నా నా వార్డులో ఉండే సమస్యల మీద ఎప్పుడు నిరంతరం నేను ఆ పని చేయించుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ నా వీధిలో ఉన్న సమస్యలన్నీ ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉందాం అనుకుంటున్నాను.
సమస్యలు క్లియర్ చేద్దాం అనుకుంటున్నారు, అందుబాటులో ఉందాం అనుకుంటున్నారు. ఎలా క్లియర్ చేస్తారు? ఏమేమి సమస్యలు ఉన్నాయి?
సమస్యలు అంటే బజార్లలో ఉండే సమస్యలు ఎక్కువగా డ్రైనేజ్ క్లీనింగ్ ఉండాలి, నైట్ కూడా దోమలు లేకుండా చూసుకోవాలి, స్ట్రీట్ లైట్ ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి.
ఓకే,
ఇటువంటి వాటి మీద ఖచ్చితంగా నేను ఎప్పుడు ఫోకస్ పెడుతూనే ఉంటా, ప్రజలకు అందుబాటులోనే ఉంటా.
మీరు ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నా పదో వార్డు ప్రజలకి నేను చెప్పేది, నేను గెలిచినా ఓడిపోయినా ఎప్పుడైనా ప్రజలకి అందుబాటులోనే ఉంటా, ఎల్లవేళలా సాయం చేస్తూనే ఉంటా.
ఓకే వినోద్ గారు, మీరు గెలవాలని మా ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks sir. Please subscribe మన Garidepalli channel, Insta and YouTube. Like it and share it, comment on. Thank you.